Welcome to S P R T family Kitchen. ఈరోజు మనం చూసి చూపించబోయే రెసిపీ ఏంటంటే బంగాళదుంప గ్రేవీ టైప్లో ఎలా చేయొచ్చు. ఇంకోటి ఏంటంటే మనం ప్రీవియస్ వీడియోస్లో బంగాళదుంప చిక్కుడుకాయ, అలాగే బంగాళదుంప క్యారెట్ ఇలా చేసాము. కానీ ఓన్లీ బంగాళదుంపతో అంటే పదిహేను నిమిషాల్లో బంగాళదుంపలు ఉంటే మనం క్యారేజీకి ఎలా తయారు చేసేసుకోవాలి, ఈజీ మెథడ్ అనమాట. ఇది చాలా అంటే చాలా ఈజీ మెథడ్. ఇది చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. చూడండి ఎంత మెత్తగా ఉడికిపోయినాయో బంగాళదుంపలు, మీరు చూస్తుంటారు చూడండి. అలా ఉడికి తింటే అస్సలు వదిలిపెట్టరు. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, అలాగే వృద్ధులు కూడా దీన్ని బాగా తింటారు. చాలా అంటే చాలా బాగుంటుంది. బంగాళదుంప కనీసం వారానికి ఒక త్రీ టైమ్స్ అన్నా సరే పిల్లలకి పెట్టండి, చాలా ఆరోగ్యం కూడాను. అందుకోసం నేను ఈరోజు బంగాళదుంప కర్రీ చేశాను. దీనికి ముందుగా కావల్ కావలసిన పదార్థాలు ఉల్లిపాయ ఒక రెండు ఉల్లిపాయలు ముక్కలు చేసుకొని, అలాగే రెండు పచ్చిమిరపకాయలు, అలాగే ఒక టమాటో మీడియం, తర్వాత ఒక కరివేపాకు రెబ్బ, కొద్దిగా కొత్తిమీర, ఒక హాఫ్ కేజీ బంగాళదుంపలు. ఎందుకంటే ఓన్లీ బంగాళదుంపలు కాబట్టి బంగాళదుంపల క్వాంటిటీ ఎక్కువగా తీసుకున్నాం. ముందుగా స్టవ్ వెలిగించాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకున్నాం. ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యేంత వరకు ఈ సామాన్లన్నిటి మనం దగ్గర చేసుకోండి. హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేయండి. కొద్దిగా అంటే మరీ తక్కువ వేయొద్దు, అలా ఎక్కువ వేయొద్దు. ఒక మీడియంగా మన కూరకు సరిపడగా ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేయండి. వేసిన తర్వాత ఆయిల్ హీట్ అవ్వగానే మరి మనం ఫస్ట్ మనం ఎప్పుడు వేసేది ఏంటి, జీలకర్ర వేసేస్తాం. అది కంటిన్యూ అయిపోయింది. జీలకర్రని జీలకర్రని ఎందులోనే మిస్ అవ్వద్దు. తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు అలాగే ఉల్లిపాయలని కూడా వీటితో పాటు వేసేసి బాగా కలపండి. మనం ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు బాగా కలపండి. కలిపిన తర్వాత అది ఒక కలర్ ఆఫ్ మనకు వస్తుంది కదా. నేను ప్రతిసారి చెప్పే వీడియోల్లోనే ఇది చెప్పాల్సి వస్తుంది, అది మీకు తెలుసు. అయితే బాగా కలపండి. కలిపిన తర్వాత ఉల్లిపాయలు ఒక రంగు వచ్చే వరకు కూడా కలపాలి. అది రంగు మారితేనే దాని టేస్ట్ ఉంటుంది. అయితే ఈలోపు మన ఫేవరెట్ మర్చిపోతామని చెప్పి నేను ముందుగానే కరివేపాకు కూడా వేసేసాను. అది కొద్దిగా లేట్ అయినా పర్వాలేదు, అలాగే ముందు వేసినా పర్లేదు. అంటే కరివేపాకుని ఇలా తీసి పడేస్తూ ఉంటారు కదండి, అలాగా కరివేపాకు ఎప్పుడు వేసినా ఎలా వేసినా కరివేపాకు కరివేపాకే. అందుకోసం కరివేపాకు వేసేసిన తర్వాత కొద్దిగా మనం పసుపు వేసుకోండి. పసుపు కూడా ఖచ్చితంగా వేయండి, ఎందుకంటే పసుపు గురించి కూడా మీకు తెలుసు, ఆల్రెడీ నేను చెప్పాను. పసుపు వేసి కలపండి. కలిపితే మనకి ఉల్లిపాయలు కానీ పచ్చిమిరపకాయలు కానీ ఇలా మాడిపోకుండా ఉంటాయి. ఇంకోటి పసుపు వేయడం వల్ల అలా మాడిపోకుండా ఉంటాయి. అందుకే పూర్వకాలం ఎగ్స్ మన వాళ్ళు చేసేటప్పుడు కొద్దిగా పసుపు వేసి నూనెలో ఎగ్స్ని ఫ్రై చేసేవాళ్ళు. అలాగే తర్వాత టమాటా అంటే మనం ఎప్పుడు కూడా వెజిటేబుల్స్ ముందు వేసేసి టమాటా చివర్లో వేసి ఫ్రై చేసేవాళ్ళు. కానీ ఈ కూరకి ముందుగా టమాటాని వేసేస్తున్నాం. ఎందుకు? మనకి జ్యూసీగా రావాలి కాబట్టి. చివరిలో టమాటా వేస్తే దాంట్లో కలిసిపోయి ఏదో అక్కడక్కడ తగిలి మనకి అక్కడ పులపులగా కనిపిస్తాయి. కానీ ముందుగా టమాటా వేసేసాం. టమాటా ఒక ఫైవ్ మినిట్స్ అంతే, ఫైవ్ మినిట్స్ కూడా కాదు, ఒక త్రీ మినిట్స్ వేగిన తర్వాత వెంటనే కొంచెంసేపటికే మన బంగాళదుంపని కూడా వేసేసాం. హాఫ్ కేజీ బంగాళదుంపను కూడా నీట్గా కట్ చేసుకొని కడిగి పెట్టుకొని దీంట్లోకి ఫార్వర్డ్ చేసాం. వేసేసి వీటి మూడింటిని బంగాళదుంప, తర్వాత టమాటా, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు ఇవన్నిటిని కూడా పసుపుతో బాగా కలపండి. మనం ఇంకా ఉప్పు వేయలేదు, ఒకవేళ కావాలనుకుంటే ముందు వేసేసుకోవచ్చు. అదిగోండి ఇప్పుడు కళ్ళుప్పు వేసాం. అంటే దీంట్లో కొద్దిగా వాటర్ వేస్తాం కాబట్టి కళ్ళుప్పు వేసాం. లేదు మనం కళ్ళుప్పు కాకపోయినా సాల్ట్ అయినా వేసుకోవచ్చు, అది మీ చాయిస్ అండి, ఏం పర్వాలేదు, రెండిట్లో ఏది వేసుకున్నా. కానీ కళ్ళుప్పుకి కొద్దిగా చూసి వేసుకోవాలి, అది ఎక్కువ తక్కువ అవుతుంది అనేది బాధ. అదే సాల్ట్ అనుకోండి, మనం ఎప్పటి నుంచో వాడుతున్నాం కాబట్టి దానికి ఇబ్బంది లేదు. చూడండి కర్రీ అంతా ఒక కలర్ఫుల్ బెస్ట్ ఆఫ్ కలర్లో వచ్చింది. వెంటనే మళ్ళీ వన్ మినిట్లోనే బాగా కలిపిన తర్వాత కొద్దిగా కారం వేసుకోండి. వేసుకొని కొద్దిగా అంటే కాదు, కొంచెం ఒక రెండు స్పూన్లు వేసుకునే వాళ్ళు రెండు స్పూన్ల నుంచే ఒక హాఫ్ స్పూన్ ఎక్స్ట్రా వేసుకోండి. ఎందుకంటే మరి స్పైసీ కావాలి, గ్రేవీ కావాలి. మరి కారం, ఉప్పు, తర్వాత మనం వేసిన పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, తర్వాత టమాటాతోనే గ్రేవీ తయారవ్వాలి. చూడండి మంచి కలర్ ఉంది, చాలా చాలా కలర్ ఉంది. నాన్ స్టిక్ ప్యాన్ కాబట్టి వాటర్ వేయకుండా కూడా చాలామంది బాగా దీన్ని ఫ్రై చేసేసుకొని తినేస్తారు. అలా కూడా తినొచ్చు. నేను అలా కూడా నెక్స్ట్ వీడియోలో చేద్దాం, వాటర్ లేకుండా బంగాళదుంప కర్రీ ఎలా చేయాలనేది. ఇప్పుడైతే ఈ కర్రీని చేస్తున్నాం. చూడండి అలా కలుపుకోవాలి, కిందకి మీదకి కలుపుకొని ఒకసారి ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి. బంగాళదుంపలు కానీ ఉల్లిపాయలు కానీ, తర్వాత ఈ టమాటా కూడా. అంటే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ముందు వేసాం కాబట్టి అయిపోతుంది. ఇప్పుడు టమాటా బంగాళదుంప కూడా బాగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత చూసుకొని మనం కొద్దిగా వాటర్ వేయండి. కొద్దిగా కాదు, కొంచెం ఎక్కువగానే వేయండి. ఎందుకంటే ముక్కలన్నీ ములగాలి ములగాలి. ఆ ముక్కల నుంచి కొద్దిగా కొద్దిగా చిన్న చిన్న పీసులు కూడా బయటకు వచ్చి దాని నుంచి బంగాళదుంప నుంచి జిగురు అనేది బయటకు వచ్చి ఆ జిగురు మనకి గ్రేవీలా తయారవుతుంది. అదే మనకి టేస్ట్ ఉంటుంది. పిల్లలు కూడా దాన్నే ఇష్టపడతారు. చూడండి ఎంత కలర్ఫుల్గా కనబడుతుందో, ఎంతో జ్యూసీగా ఉండే బంగాళదుంప కర్రీ రెడీ అయిపోతుంది. అయితే ముందుగా నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే చూడండి, కొద్దిగా ఎక్కువ వేసాను అనమాట వాటర్. ముందు ఒక లోటా వేసాను, సరిపోదు అనిపించింది, మరొక కొద్దిగా వెయ్యాలనిపించింది, వేసాను. అలాగే మీరు కూడా కొంచెం ఎక్కువ వేసుకోండి. అయితే ముందుగా నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే, అయ్యో నేను మళ్ళీ ఇంకొకసారి కరివే మళ్ళా ఇది వచ్చేసిందండి, అది కొత్తిమీర. కొత్తిమీరని కూడా వేసేసాం. చూడండి, కొత్తిమీరని కూడా వేసేసాం. అయితే కొత్తిమీరని కూడా మనం ఎప్పుడు వేసేవాళ్ళం? చివరిలో వేసేవాళ్ళం. కానీ ఈ రెసిపీకి ముందుగా వేసేస్తాం, అది ఒక డిఫరెంట్గా ఉండాలని. అయితే ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి, సాల్ట్ సరిపోతుందేమో, సరిపోలేదా, ఉప్పు సరిపోయిందా, కారం సరిపోయిందా లేదా అని చెక్ చేసుకొని ఒకసారి చెక్ చేసుకొని అలా పెట్టండి. ఒక టూ మినిట్స్ మూత పెట్టొద్దు, తర్వాత మూత పెడదాం. ముందైతే ఒక టూ త్రీ మినిట్స్ మూత పెట్టకుండా, ఎందుకంటే ఎక్కువ వేసాం కదా, మనకి మూత పెట్టేస్తే అది ఆవిరంతా బయటకు కొట్టేసి దాని టేస్ట్ కూడా మారిపోతుంది. అందుకని ఒక two minutes or three minutes మూత పెట్టొద్దు. అయితే ముందుగా నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి, మూత పెట్టండి. మూత పెట్టిన తర్వాత వీలైతే మీరు చూసేటప్పుడు మీకు నచ్చితే నా వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే అలా సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన మీకు ముందుగా నా వీడియోలు నోటిఫికేషన్ రూపంలో మీ దగ్గరికి చేరుతాయి. అప్పుడు మీరు వెంటనే చూసి అది బాగుంటే బాగుందని, లేకపోతే బాగోలేదని కామెంట్ రూపం కూడా నాకు తెలియజేయచ్చు. దానికోసమని నేను చెప్తున్నాను. ఇంకా మీరు బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకుంటే నా నోటిఫికేషన్లు ముందుగా వస్తాయి. చూడండి, ఒకసారి దుంప ఉడికిందో లేదో చెక్ చేసుకుంటున్నాము. ఒక పది నిమిషాల తర్వాత చూడండి, ఉడికిపోయిందండి. అదండి, దుంప అంతా ఉడికిపోయింది నొక్కితే. కానీ కొద్దిగా ఇంకా ఎక్కడో తగులుతుంది కాబట్టి నేను మళ్ళా ఇంకా కొద్దిగా టైం తీసుకుంటాను. అంటే ఇంకొక త్రీ టూ త్రీ మినిట్స్ తీసుకుంటాను. అలాగే మీరు కూడా చెక్ చేసుకొని చేసుకోండి. ఇంకా వాటర్ లాగే అనిపిస్తుంది, గ్రేవీ అనేది బయటకు రాలేదు పూర్తిగా, కొద్దిగా కనిపిస్తుంది కానీ ఆ కన్సిస్టెన్సీ అనేది క్లియర్గా కనిపించలేదు. ముక్కలు కూడా ఇంకా తెల్లగా ఉన్నట్టుగా అనిపిస్తున్నాయి. మీకు కూడా అలా అనిపిస్తే ఇంకొక రెండు మూడు నిమిషాలు కలపండి. లేదు మీకు ఇంకా డౌట్ వచ్చిందనుకో, ఇంకా కొద్దిగా వాటర్ని కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. చూడండి, మళ్ళీ చెక్ చేస్తున్నాను, ఇంకా ఉడకలేదు. అది ఉడికింది కానీ ఇంకా ఎక్కడో మిస్ అయినట్టు, ఇంకా కొద్దిగా దీనికి ఏదో కావాలి అని అనిపించింది నాకు. అందుకోసం నేను ఏం చేశానంటే, అయితే కొద్దిగా వాటర్ని కూడా వేసుకుంటే వేసుకోవచ్చు. నేను వాటర్ని ఏమి వేయలేదు, కానీ దాన్ని అలా కలుపుతూ ఉన్నాను ఒక ఫైవ్ మినిట్స్. కూర అంతా కూడా తయారైపోయిందండి. ఎక్సలెంట్గా ఉంటుందండి ఈ కర్రీని. మనం తయారైపోయిన కర్రీని చూడండి, చపాతీ, అన్నం, కూర, ఈ మూడింటి కాంబి చాలా బాగుంటుంది. అయితే నేను కొద్దిగా తేడా వచ్చిందని ఇంకో కొద్దిగా వాటర్ వేసి నాని వేసి ఉడకబెట్టాను. అస్సలు ఇప్పుడు వచ్చిందండి అసలైన కన్సిస్టెన్సీ. ఇదండి కూరకు కావాల్సింది. చూడండి, ఇప్పుడు మీకు నీకు క్లియర్గా తెలుస్తుంది ఇందాకడికి ఇప్పటికి ముక్క కూడా జ్యూసీగా అవుతుంది, సూపర్గా ఉంటుందండి. ఈ కాంబినేషన్లో చాలా అంటే చాలా బాగుంటుంది. Thank you.